సంగారెడ్డిలో నవాయతన రామశిలాయాత్ర మహోత్సవ శోభయాత్ర వైభవంగా నిర్వహించారు. ఫసల్వాది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వహణలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో ప్రకాశం జిల్లా కొండాయపాలెం నుండి వచ్చిన కృష్ణశిలను పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్స్ నుండి కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన భక్తులతో కళాకారుల నృత్యాలతో శోభాయమానంగా అంగరంగ వైభవంగా రామశిలాయాత్రను ప్రారంభించారు. ఈ శోభయాత్రలో విద్యాపీఠం సభ్యులు tribal welfare secretary doctor Sharath దంపతులు, సహ అధ్యక్షులు ప్రశాంత్ కుమార్, తోపాజీ అనంతకిషన్, దారం సంజయ్, సాహితీ రాము, విఠల్ దాస్, శివకుమార్, వెంకన్న, వెంకట్రెడ్డి, దారం విలాస్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో మొత్తం ముప్పై జిల్లాలు అడగొచ్చు. ముప్పై ఐదు జిల్లాలో తెలంగాణ యావత్ తెలంగాణ మాధ్యమాలు పోతుంది. మీరందరూ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరొకసారి స్వామివారికి పాదాలు.
రామ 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 సీతారామ. జై గురుదత్త. శ్రీ ఈ విద్యాపీఠంలో మనము సభ్యులై సేవ చేసుకుంటున్నామంటే ఇదంతా మన పూర్వజన్మ సుకృత సౌభాగ్య విశేషణం.
మీకు తెలుసా, అన్ని బాధలు అనుభవించి ఈ విధంగా వచ్చిన మరి ఆ బాధను అనుభవించి ఈరోజు మరి ఆ శిల యొక్క అదృష్టం తర్వాత తరతరాలు ఉండిపోతుంది. ఆ విధంగానే మరి మన యొక్క బాధలు, మన యొక్క సమస్యలు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం భారంగా తీసుకొని మన బాధల్ని తీసేస్తా ఉన్నాం. కాబట్టి జ్యోతిర్వాస్తు విద్యాపీఠకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఆ స్వామివారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చిన మరి మహేశ్వర సిద్ధాంతి వారికి నా యొక్క మనస్సుమాంజలితో పాదాభివందనాలు చేస్తూ మరి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామ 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 సీతారామ రామ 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 శ్రీ శ్రీ రామ. కైలాస ప్రస్థాన మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఈశాన్యం వైపున ఈశాన్య భాగంలో క్షేత్రమూర్తి విగ్రహం రామశిల.
పాదాభివందనాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని లైవ్ లో కాకుండా ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకి, అలాగే మాధ్యమంలో చూసిన వారికి ఇది ఒక మహాభాగ్యం. ఇటువంటి కార్యక్రమం ఎక్కడ జరగదు, ఎక్కడ జరగదు, ఎక్కడ చూడలేము కూడా. ఇంత మంచి కార్యక్రమం సంగారెడ్డి చేస్తున్నందుకు సంగారెడ్డి యొక్క ప్రజలందరూ కూడా ఒక గొప్ప భాగ్యంగా భావిస్తూ మరి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఇంత గొప్పగా సంగారెడ్డిలో ఇప్పటి వరకు ఏ దేశం వెళ్ళినా కూడా ఒక మంచిగా జీవనం కనబడతారు. ఏం చెప్తాం మనం అంటే మీ సంగారెడ్డిలో చూసేదాకా ఏమున్నాయని అనుకుంటాం. సంగారెడ్డికి వస్తే మంజీరా డ్యామ్ చూద్దామంటాం. మళ్ళీ ఇంకేమంటామంటే మన దగ్గర ఉన్న పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్లో సంగారెడ్డిలో మంచి ఎడ్యుకేషన్ ఏముందంటే ఐఐటి అని చెప్తాం గొప్పగా. అదేవిధంగా ఈరోజు జీవనం ఎంత ముఖ్యమో, అలాగే విద్యాపరంగా ఎంత ముఖ్యమో, ఆధ్యాత్మిక పరంగా జ్యోతిర్వాసి విద్యాపీఠంగా జరిగే ఈరోజు నవయాత్ర సీతారాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా అంతే ముఖ్యం. జరగబో కార్యక్రమంలో స్వామి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ జరిగే కార్యక్రమాలు రెండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి ఆఫీసు ముందు రెండు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమం మొదలవుతుంది. సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సమాప్తమవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యాత్రలో పాల్గొని, ఈ శోభాయాత్రలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని సీతారామచంద్ర స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి పక్కనే అన్నప్రసాదం ఉంది కాబట్టి ఇక్కడ అక్కడ అన్నప్రసాదం చేసి మీ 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 యొక్క బంధువులందరూ కూడా ఈ విషయం తెలవాలని చెప్పి తెలియపరుస్తూ ఇక ఈ యొక్క అవకాశం ఒక సేవకునిగా ఈ అవకాశం జ్యోతిర్వాది విద్యాపీఠం నాకు ఇచ్చినందుకు ఎప్పుడు కూడా నా జీవితంలో కూడా వారి రుణపడి ఉంటానని చెప్పి కోరుకుంటూ జై గురుదత్త, జై శ్రీరామ్.
రామశిలాయాత్రకు రండి రండి రామశిలాయాత్రకు.
రాముని జన్మ.
రామ రఘురామ రామ రామయ్య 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 ఏమయ్య రామయ్య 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 ఏమయ్య రామయ్య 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ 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 శ్రీరామ్. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. రామ రామ జయ సీతారామ రామ రామ జయ రాజా రామ రామ జయ సీతారామ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పోసుకోండి. బయట బయట నానా తర్వాత విజయధ్వజం వాళ్ళు మాణిక్యరెడ్డి గారు నాదస్వరం వెనకాల వాళ్ళను విజయధ్వజం వాళ్ళు ముందుకు జరిగించాలి.
ఆ ధ్వజాన్ని చూసి నమస్కారం చేసుకోండి అందరు కూడా.
శిలకు నమస్కారం చేసుకుంటూ వెళ్ళాలి.
హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
శిలకు నమస్కారం చేసి వెళ్తూనే ఉండాలి. ఒక చోట ముందున్నటువంటి వాళ్ళు నాదస్వరం వాళ్ళు అక్కడ ముందర
జయ గురుదత్త, జై శ్రీరామ్.
జయ గురుదత్త నృత్యకారులతో వరుసగా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
వార్కరీ వాళ్ళు తర్వాత సిద్ధంగా ఉండాలి. జయ గురుదత్త. వార్కరీ ఇన్ఛార్జ్ సంజయ్ కుమార్ గారు, జయ గురుదత్త.
వాద్య సేవకు సంబంధించినటువంటి కళా సేవకులు వస్తున్నారు. వారు ఇటువైపు నుంచి వారికి దారి ఇవ్వాలి. ఇక్కడ ఎవరు కూడా నిలబడదు.
నాన్న అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ధర్మధ్వజాన్ని తప్పించి మిగతా వాళ్ళు పక్క జరగాలి. జయ గురుదత్త. హర నమ పార్వతీ పదే హర హర మహాదేవ హర.
భక్తి మార్గమేరా భజన.
భక్తి మార్గమేరా భజన.
గురు కృపే.
గురు కృపే.
పీఠం సంగారెడ్డి నిర్వహణలో అత్యంత వైభవోపేతంగా సుమారు పదివేల మంది భక్తజనుల చేత ఈ రామ శిలాయాత్ర మహోత్సవం కన్నుల పండుగగా జరుగుతూ ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటూ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత పరివార సమేతుడైనటువంటి రాముణ్ణి అర్చరిస్తే, సపరివార రాముణ్ణి అర్చిస్తే లోకాలన్నీ కూడా శాంతిగా ఉంటాయని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుగాక అని ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త.
జై గురుదత్త. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మహా అద్భుతమైన కార్యక్రమం జరగబోతుంది. సంగారెడ్డి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరికీ కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం తరపున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మహోన్నతమైన కార్యక్రమం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వాహకుడైనటువంటి వ్యవస్థాపకుడైనటువంటి జ్యోతి మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఈ రోజు నవయాత్ర రామశిల యాత్ర బయలుదేరింది, శోభాయాత్ర బయలుదేరింది. ఇంతకుముందే గురువారు అన్నట్టు ప్రప ప్రప్రథంగా భారతదేశంలో మొట్టమొదటిసారి తొమ్మిది రకాల తొమ్మిది రామ రాముని యొక్క పరివారం ఉన్నది. రాముడే కాకుండా రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామితో పాటు భరతుడు, శత్రుఘ్నుడు, జాంబవంతుడు, అంగజుడు, ఇట్లా అన్ని వాళ్ళ పరివారంతో ఈ యొక్క శిల ఆశ్రమం వరకు పోతుంది. కాబట్టి చాలా మంది ఈ కార్యక్రమంలో మన మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ, ఆంధ్ర సుమారు ఇరవై వేల మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుండ్రు. పక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇది లైవ్ లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది సంగారెడ్డి ఏదైనా ఏదైనా ఒక మెరాకిల్ సంగారెడ్డి కూడా. గతంలో సంగారెడ్డిలో మీరు ఏడికెళ్తున్నారంటే సంగారెడ్డి మంజీరా డ్యామ్ అని చెప్పుకునే వాళ్ళం. అలాగే సంగారెడ్డి విద్య కూడా ఐఐటి అని చెప్పుకునే వాళ్ళం. ఈ రోజు సంగారెడ్డిలో మహా అద్భుతమైన కార్యక్రమం జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో నవయాతన విగ్రహాలు పరిచయం జరగబోతున్నాం కాబట్టి మీరందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాను. జై గురుదత్త.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.